అలా నేర్చుకుంటే అనవసరమైన ఖర్చులు లేకుండా పోతుంది. దాంట్లో భాగం కింద మీకు నీళ్ళ గుండా వచ్చే రోగాలు రాకుండా నేర్పించారు. గోలు కత్తిరించుకోవాలి, చేతులు శుభ్రంగా కడుక్కోవాలి, మూతలు పెట్టాలి. చేతులు కడుక్కునే పద్ధతి నాకు మళ్ళీ ఒకసారి చూపించండి. 1, 2, 3, 4, 5. Very good. చాలా తెలివిగల పిల్లలు మీరు, చాలా తెలివిగల పిల్లలు. ఒక్కసారి చూపిస్తే పట్టేసుకున్నారు. మీరు ఎంత గొప్ప వాళ్ళు అవుతారో 10 ఏళ్ళ తర్వాత మళ్ళీ నేను చూస్తాను. Thank you. అలాగే వెళ్ళండి.
కొండంత అండ ఇక్కడ ఉన్నారనేటువంటి ఉద్దేశంతో కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి మాకు సహకరించిన మా అక్కగారికి మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీకు అందరికి తెలుగు వచ్చా స్పష్టంగా? ఎంతమందికి తెలుగు వచ్చు? తెలుగు వచ్చు అన్న వాళ్ళు మాత్రం ఎత్తండి. తెలుగు వచ్చా? స్పష్టంగా వచ్చు కదా? రైట్. అందరు చేయి పైకి ఎత్తండి. చేయి పైకి అందరు ఎత్తినారా? చిన్న క్విజ్ ఇది. చూపుడు వేలు చూపించండి. చూపుడు వేలు చూపించినారా? గిరగిర తిప్పండి. గిరగిర తిప్పాలా? చూడు, గిరగిర తిప్పండి. గడ్డం మీద పెట్టండి. ఇది గడ్డమా బుగ్గనా? మరి ఎందుకు గడ్డం? మీకు అందరు తెలుగు వచ్చు అన్నారు కదా, నేను గడ్డం మీద పెట్టండి అన్న, మీరు ఎక్కడ బుగ్గ మీద పెట్టినారు?
వీళ్ళకందరికి అనుకరణ శక్తి ఉంది.
అనుకరణ శక్తి అంటారు దీన్ని. అర్థమైందే? ఒక వ్యక్తి ఏదైతే మన ముందుండి అనుసరిస్తారో దాన్ని మన అందరం కూడా అనుసరిస్తాం. అర్థమైందే? అటువంటి మార్గంలో మరి బ్రహ్మారెడ్డి సార్ని జన విజ్ఞాన వేదిక వ్యవస్థాపకుడు, ఆయన నిరంతరం ప్రజా సేవకుడు. అటువంటి సేవా కార్యక్రమాన్ని ఎంచుకొని డాక్టర్ భరత్ హై హాస్పిటల్ వాళ్ళు కూడా ప్రజలకి ఉచితంగా వైద్యం అందించాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఐ క్యాంపులు నిర్వహిస్తూ ఉచితంగా స్కూల్ పిల్లలకైతేనేమి, గ్రామంలో ఉన్నటువంటి ముసలి వాళ్ళకైతేనేమి, ఎవరికైనా సరే ఉచితంగా ఆరోగ్యశ్రీ కార్డు ఉంటే చాలు, ఉచితంగా ఐ ఆపరేషన్ చేస్తూ మందులు ఇస్తూ మళ్ళా వాళ్ళని మీ ఊరు దగ్గరికి దించి పెట్టేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అటువంటి అవకాశాలని మనం అందరం వినియోగించుకోవాలని, మరి అవకాశాలను వాడుకోవాలని తెలియజేస్తూ ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినటువంటి స్కూల్ యాజమాన్యానికి, మిగతా పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మన ఫ్రీ క్యాంప్లో ఎవరికైనా కంటి సమస్యలు ఉన్నట్టయితే, అంటే ఒక కన్ను మూసుకొని బోర్డు చూడండి, తర్వాత ఇంకొక కన్ను మూసుకొని బోర్డు చూడండి, మీకు ఏమైనా అక్షరాలు కనపడట్లేదు లేదా తలకాయ నొప్పి ఎక్కువ ఉంది, ఇట్లా పిల్లలందరూ చూసుకోండి, లేదా టీచర్స్ వాళ్ళని ఎంకరేజ్ చేయండి. మనము వెనక లాస్ట్ బెంచ్లో కూర్చొని క్లాస్లో ఒక కన్ను మూసుకొని బోర్డును చూసినట్టయితే చదవగలగాల, బోర్డు మీద డేట్ కానీ ఆ రోజు రాసిన ఇది కానీ.
తర్వాత కుడి కన్ను అట్లా మూసిన తర్వాత ఎడమ కన్ను ఇట్లా పెట్టుకొని చూడాలి. ఇట్లా మీరు నెలకో వారానికో అట్లా అబ్జర్వ్ చేసుకుంటుంటే పొరపాటున మనకి ఏదైనా కంటిలో చూపు ఏదైనా డిఫరెన్స్ ఉందంటే వెంటనే కనుక్కుంటాం. బాగా లేట్ అయిపోయిన తర్వాత కనుక్కుంటే కొన్ని ఇబ్బందులు అవుతాయి అన్నమాట. సో ఇప్పుడు చెక్ చేస్తారు. ఇప్పుడు చెక్ చేసినా కానీ మీరు భవిష్యత్తులో ఎప్పుడు కూడా ఒక కంటితో క్లాస్లోకి రావడంతో ఇట్లా చూడండి బోర్డు, మళ్ళీ ఇంకొక కన్ను ఇట్లా మూసేసి ఒక కంటితో బోర్డు చూడండి. మనకు కనపడలేదు అని అంటే వెంటనే అమ్మకో నాన్నకో టీచర్కో చెప్పినట్టయితే మీకు కంటి చెకప్కి పంపిస్తారు. అట్లే ముఖ్యంగా కంటికి సంబంధించి జాగ్రత్తలు అంటే సెల్ ఫోన్ని ఎక్కువసేపు చూడకూడదు. ఎక్కువ దగ్గర ఇట్లా మనం.